మిత్రులందరికీ జై భీములు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం, మనువాదం మనకు వద్దు, మహనీయ మానవీయ సమాజాన్ని నిర్మిద్దాం. ఇప్పుడు మనువాదులు అంటే కేంద్రంలో ఉన్నటువంటి మనువాద ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం వస్తే మళ్ళీ 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మారుస్తామని అంటున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన SC, ST, BC, minority వర్గాలపైనే ఉంది. ఎందుకంటే ఈ దేశంలో గుడికి కాపలా కావాలన్నా రాజ్యాంగమే, చర్చికి ఏమన్నా చర్చి మీద దాడి చేసినా దానికి రాజ్యాంగమే కాపాడుతుంది. ముస్లింలు ప్రార్థన చేసే మన మసీదులకు కూడా ఏమైనా జరిగితే దానికి కూడా రాజ్యాంగమే, రాజ్యాంగబద్ధంగానే మనము ప్రజలము అందరము ఏకమై ఈ విధంగా చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన SC, ST, BC, మైనార్టీల పైన ఎక్కువగా ఉంది. కాబట్టి రేపు జరగబోయే చలో మహబూబ్ నగర్ రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నిదానంతో రేపు 27 ఎంబీ చర్చిలో, చర్చి మైదాన గ్రౌండ్లో జరగబోయే ఈ సభకు వేలాదిగా ప్రజలు వచ్చి ఈ దేశాన్ని కాపాడుకుందామనే, రాజ్యాంగాన్ని కాపాడుకుందామనే నినాదంతో మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా దీనికి మనం ముందుండి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రజలను, ప్రజాస్వామిక వాదులను అందరినీ కోరుకుంటూ నేను నాకు ఇచ్చిన అవకాశాన్ని, నా పేరు గోవింద్, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు.